Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, అత్తలూరి విజయలక్ష్మి గారు రాసిన ఏ పుట్టలో ఏమున్నదో కథ ఆరో భాగం వినే ముందు ముందు భాగాల లింక్స్ కిందున్న డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి. ముందుగా అవి వినేసి ఈ భాగం వినండి. ముందు భాగంలో ఏం జరిగిందంటే, కళ్ళు తిరిగి పడిపోయిన జానకి ఒక హాస్పిటల్లో కళ్ళు తెరుస్తుంది. అక్కడి డాక్టర్ తన కళ్ళు తిరిగి తన కారుకి అడ్డం పడిందని తనే హాస్పిటల్కి తీసుకొచ్చానని చెప్తాడు. ఆ డాక్టర్ తనకి ఏమైందని అడుగుతాడు. అప్పుడు జానకి తనకున్న భయాల్ని, స్వామీజీని ఎందుకు కలుసుకోవాలంటుందో ఆ విషయాన్ని చెప్తుంది. ఆ డాక్టర్ తనకి స్వామీజీ ఇచ్చే తాయెత్తులు అవి ముఖ్యం కాదని, ఇప్పుడు తనకి సైకలాజికల్ ట్రీట్మెంట్ అవసరం అని చెప్తాడు. భాస్కర్ ఆదినారాయణ టీవీలో ఆ దొంగ స్వామీజీ దగ్గరికి వెళ్ళిన భక్తుల గురించి చెప్పడం చూస్తారు. ఆ భక్తులు చెప్తున్నది, ఈ ఛానల్ వాళ్ళు ప్రశ్నలు అడుగుతున్నది విని భాస్కర్ విసుక్కొని రిమోట్ పక్కన పడేసి వెళ్ళిపోతాడు. ఇంతవరకు విన్నాం కదా, ఇక ముందేం జరగబోతుందో విందాం రండి. అతని ఆవేశం చూసిన లీలమ్మ వణికిపోయింది. కింద పడిన రిమోట్ తీసి టీవీ ఆఫ్ చేసింది. ఆదినారాయణ సోఫాలో కాళ్లు చాపుకొని పడుకున్నాడు. కిరణ్ కారు కొత్తపేట చేరింది. బాగా రద్దీగా ఉంది. మెట్రో కన్స్ట్రక్షన్ వల్ల కాబోలు ట్రాఫిక్ జామ్ అయింది. వాహనాల రణగొణ ధ్వనులతో, హారన్ మోతలతో పిచ్చెక్కిపోయేలా ఉంది. జానకికి మెలకువ వచ్చింది. కళ్ళు తెరిచి కిటికీలోంచి చూస్తూ ఎక్కడికి వచ్చాం అంది. కిరణ్కి కొంచెం భయం వేసింది. బాబాగారి దగ్గరికి అని చెప్పి తీసుకొచ్చాడు. హైదరాబాద్ చేరిందాకా మూడు గంటల సేపు నిద్రపోవడానికి చాలా తక్కువ డోస్ మత్తుమంది ఇచ్చాడు. ఇప్పుడు హైదరాబాద్ అంటే గొడవ చేయదు కదా అనుకుంటూ తొణక్కుండా అన్నాడు. హైదరాబాద్ మీ ఇంటికి వెళ్తున్నాం. ఇప్పుడు మీరే నాకు రూట్ చెప్పాలి. అనూహ్యంగా జానకి హైదరాబాదా అంటూ వెర్రి ఆనందంతో అరిచింది. హమ్మయ్య అనుకున్నాడు కిరణ్. అవునండి అన్నాడు. జానకి మనసు పురివిప్పిన నెమలిలా అయింది. మా ఇంటికా? ఎక్కడా? ఎక్కడికొచ్చా? అవును, వెళ్ళాలి. నా పిల్లల్ని చూడాలి. నా చరిత ఎలా ఉందో, ఏం చేస్తుందో, ఆయన ఎలా ఉన్నారో, వెళ్ళాలి అందు ఉద్వేగంగా. కిరణ్ రిలాక్స్ అయి నవ్వుకొని, ఇప్పుడు చెప్పండి, అష్టలక్ష్మి గుడి దగ్గరికి వచ్చాం, మీ ఇల్లు ఎక్కడా అన్నాడు. అప్పుడు దాదాపు తొమ్మిది దాటుతుంది. గుడి తలుపులు అప్పుడే మూసినట్లున్నారు. భక్తులు నలుగురు ఐదుగురు గుడిమెట్ల మీద కూర్చుని చల్లగాలి ఆస్వాదిస్తున్నారు. భక్తులు చెప్పులు భద్రంగా చూసే చిన్న వ్యాపారస్తులు చిల్లర లెక్క పెట్టుకుంటున్నారు. గుడి ప్రధాన ద్వారం ముందు నుంచి కారు వెళ్తుంటే జానకి విండో వైపు జరిగి, ముందు ఆ గ్లాస్ దించు బాబు అంది. కిరణ్ గ్లాస్ దించాడు. ఆవిడ విండోలోంచి తొంగి చూస్తూ, ఆ ఆ ఆటే ఎడం పక్కకు తిప్పు అని అరిచింది. ఆ క్షణం ఆవిడ తన బాబాగారిని కలుసుకోకుండా వచ్చాను అన్న విషయం మర్చిపోయింది. ఎంతో కాలంగా తన ఇంటికి, భర్త, పిల్లలకి దూరంగా ఉండి ఇప్పుడే వాళ్ళని చూడబోతున్నానన్న ఆనందం, ఉద్వేగం ఆపుకోలేకపోతుంది.
ఒళ్లంతా పులకించిపోతుంది. అష్టలక్ష్మి గుడి గోపురం, ఆ పరిసరాలు, తను భర్తతో పిల్లలతో కలిసి ఎక్కిన మెట్లు కనుమరుగవుతుంటే వెనక్కి వెనక్కి తిరిగి చూస్తూ ఇల్లు సమీపించగానే గట్టిగా అరిచింది. ఇదే మా ఇల్లు, అయ్యో అయ్యో ఆపు బాబు ఆపు. కారు ఆగింది. అప్పుడే శారద ఇంట్లోనే డిన్నర్ చేసి ఇంటికి తిరిగి వస్తున్న చరిత, హరి గేటు ముందు కారు ఆగడం చూసి ఎవరో వచ్చారు మన ఇంటికి అనుకుంటూ గబగబా వచ్చారు. కిరణ్ కారు దిగి బ్యాక్ డోర్ తెరిచాడు. గబాల్న దిగబోయిన జానకి తూలి పడబోయింది. చటుక్కున ఆవిడ్ని పట్టుకుని దిగడానికి సాయం చేశాడు. స్ట్రీట్ లైట్ వెలుగులో తల్లిని గుర్తించిన చరిత, హరి ఒకేసారి గట్టిగా అరిచారు. అమ్మా అమ్మా! పరిగెత్తుకుంటూ వచ్చి అమ్మా అంటూ ఏడుస్తూ ఆవిడ్ని చుట్టేశారు. జానకి దుఃఖంతో వణికిపోతూ గొంతులోంచి మాట రాక వెక్కి వెక్కి ఏడుస్తూ పిల్లల్ని దగ్గరికి తీసుకుంది. కిరణ్కి కళ్ళు చెమ్మగిల్లాయి. అప్పుడే పిల్లలు ఇంకా రాలేదు అనుకుంటూ వీధి గుమ్మంలోకి వచ్చిన లీలమ్మ గేటు ముందు ఆగి ఉన్న కారు, అక్కడ హడావుడి, పిల్లలెవరినో కౌగిలించుకొని ఉండడం అదంతా చూసి కళ్లద్దాలు సరిచేసుకుంటూ, ఏమండి ఇలా రండి త్వరగా అంటూ భర్తను పిలిచింది. ఆ ఆ వస్తున్నా అంటూ సోఫాలోంచి ఆదినారాయణ లేచి వచ్చేలోగా పిల్లలిద్దరూ చెరోవైపు పట్టుకొని నడిపిస్తూ జానకిని లోపలికి తీసుకొచ్చారు. ఇంట్లో అడుగుపెట్టిన జానకి ఎదురుగా గుమ్మంలో ఉన్న తల్లిని చూసి అమ్మా అంటూ పిల్లల్ని విడిపించుకొని ఆవిడ గుండెల మీద వాలిపోయి బావురుమంది. నిర్ఘాంతపోయి నిలబడిన లీలమ్మ అమ్మమ్మ అమ్మ అమ్మ వచ్చింది అన్న పిల్లల మాటతో స్పృహ వచ్చిన దానిలా అమ్మ జానకి అంటూ కూతుర్ని గట్టిగా కౌగిలించుకుంది. అప్పుడే అటు వచ్చిన ఆదినారాయణ జానకి అంటూ గట్టిగా అరిచాడు. తన గదిలో పడుకొని అస్థిమితంగా మంచం మీద దొర్లుతున్న భాస్కర్ జానకి అన్న ఆదినారాయణ కేకకి గబాల్న బయటికి వచ్చాడు. అక్కడ దృశ్యం చూసి స్తంభించిపోయాడు. పిల్లలిద్దరూ చెరో భుజం మీద వాలిపోయి ఉన్నారు. జానకి ఇద్దరిని చెరో చేత్తో దగ్గరికి తీసుకుని తల్లి భుజం మీద తల పెట్టుకుని ఏడుస్తుంది. ఆదినారాయణ దుఃఖం దిగమింగుకుంటూ జానకి తల మీద ఓదార్పుగా రాస్తున్నాడు. భాస్కర్ తన కళ్ళను తానే నమ్మలేనట్లు అడుగులో అడుగు వేస్తూ వాళ్ల దగ్గరగా వచ్చి ఒక్కో అక్షరం కూడబలుక్కుంటూ జ జానకి అన్నాడు. నాదస్వరం విన్నట్లుగా జానకి ఒక్కసారిగా అందర్నీ వదిలి భాస్కర్ని చూస్తూ ఏమండి అంటూ గట్టిగా అరిచింది. భాస్కర్ చేష్టలుడిగిపోయిన వాళ్లా స్తంభించిపోయాడు. నోటి నుంచి ఒక్క మాట కూడా రాలేదు. జానకి గబుక్కున అతని గుండెల మీద వాలిపోయింది. భాస్కర్ శిలలా నిలబడిపోయాడు. పిల్లలిద్దరూ తల్లి వెనకాలే వెళ్లి ఆమె మళ్లీ ఎక్కడికన్నా వెళ్లిపోతుందేమో అన్నట్లుగా మీద చేతులు వేసి నిలబడుతున్నారు. ఇప్పుడు అలాగే ఆమె భుజాల మీద చేతులు వేసి నిలబడిపోయారు. అదంతా చూస్తూ అయోమయంగా నిలబడిపోయిన అపరిచితుడు కిరణ్ని అప్పుడే చూశాడు ఆదినారాయణ. ఇతనేగా తన కూతుర్ని ఇంటికి చేర్చిన దేవుడు అనుకుంటూ మీరు ప్రశ్నార్థకంగా చూశాడు. కిరణ్ నోట్ నుంచి మెల్లగా వచ్చాయి మాటలు. నా పేరు డాక్టర్ కిరణ్, నాకు కొంచెం వాటర్ ఇస్తే ఏం జరిగిందో చెప్తాను అన్నాడు. ఆ మాటలకి స్పృహలోకి వచ్చిన లీలమ్మ తన తప్పు తెలుసుకుని అయ్యో పాపం ఇతన్ని పట్టించుకోలేదు అనుకుంటూ రండి అందరూ లోపలికి రండి అని పిల్లలిద్దరినీ పిలుస్తూ లోపలికి నడిచింది. ఆదినారాయణ, రానాయనా కూర్చో అంటూ కిరణ్కి సోఫా చూపించి, లీలా అబ్బాయికి మంచినీళ్ళివ్వు అన్నాడు. ఆవిడ మంచినీళ్లు తేవడానికి లోపలికి వెళ్ళింది. భాస్కర్ జానకి భుజం చుట్టూ చేతులేసి లోపలికి నడిపిస్తూ, వెళ్ళు జానకి, ఫ్రెష్ అయ్యిరా అన్నాడు. వెళ్ళను, నాకు భయం వేస్తుంది, మిమ్మల్ని వదిలి క్షణం కూడా వెళ్ళను అంది జానకి మరింతగా అతన్ని అల్లుకుపోతూ. వచ్చేసావుగా, భయం లేదు, వెళ్ళు. ఆమెను నడిపిస్తూ లోపలికి తీసుకొచ్చాడు. కిరణ్ వాళ్ళందరినీ చూస్తూ, ఇంత మంచి కుటుంబం, ఇంత ప్రేమానురాగాలు, ఇవన్నీ వదిలి ఈవిడెందుకు బయటకు వచ్చింది, ఏం కావాలి ఈవిడికి అని ఆశ్చర్యంగా అనుకున్నాడు. లీలమ్మ మంచినీళ్లు తెచ్చిచ్చింది. భాస్కర్ బలవంతం మీద జానకి ఫ్రెష్ అవ్వడానికి బాత్రూం వైపు వెళ్ళింది. పిల్లల్ని దగ్గరికి తీసుకుని అన్నాడు భాస్కర్, మీరు వెళ్ళి పడుకోండి నాన్న, అమ్మ వచ్చిందిగా, ఇంకెక్కడికి వెళ్ళదు. ఇప్పుడు అమ్మ కూడా విశ్రాంతి తీసుకుంటుంది, వెళ్ళండి. పిల్లలిద్దరూ అయిష్టంగానే వాళ్ల వాళ్ల గదిలోకి వెళ్ళిపోయారు. భాస్కర్ కిరణ్ పక్కకు వచ్చి కూర్చుని, నా పేరు భాస్కర్ అన్నాడు అతనికి షేక్ హ్యాండ్ ఇచ్చి. కిరణ్ జరిగిందంతా చెప్పసాగాడు. అంతా విన్న భాస్కర్ నిశ్చేష్టుడయ్యాడు. బాబా కోసం నిజామాబాద్ వెళ్ళిందా? జానకి పెళ్ళై తన వేలు పట్టుకొనొచ్చిన దగ్గర నుంచి తను లేకుండా ఎక్కడికి వెళ్ళని జానకి ఒక్కతే నిజామాబాద్ వరకు వెళ్ళిందా? ఎవరు జానకిని అక్కడికి తీసుకువెళ్లిన స్త్రీ? ఆదినారాయణ, లీలమ్మ కూడా అతను చెప్పింది విని విస్తుపోయారు. జానకిని బాబా దగ్గరికి వెళ్లడానికి ప్రేరేపించిన విషయం ఏంటి? చరిత విషయంలో అంత భయపడ్డానికి కారణం ఏంటి? చరిత కొంపతీసి ఏదన్నా ప్రేమ వ్యవహారంలో పడిందా? ఆ విషయం తెలిసి జానకి కంగారు పడిందా? కంగారు పడితే పడొచ్చు కాక, ఆ విషయం భర్తకి చెప్పొచ్చు, తనకు ఫోన్ చేసి చెప్పొచ్చు. ఇంకా ఏమన్నా చెప్పిందా బాబు మా అమ్మాయి? అడిగాడు ఆదినారాయణ. ఆవిడ చెప్పింది మీకు చెప్పాను. కాకపోతే ఆవిడ మాటల వల్ల నాకు తెలిసిందేంటంటే, సమాజంలో ఆడపిల్లల పట్ల జరుగుతున్న అరాచకాలు, అత్యాచారాలు ఇవన్నీ వార్తల్లో చూసి ఆవిడ మానసికంగా చాలా ఆందోళనకు గురవుతున్నారు. ఇలాంటి కేసు నా దగ్గరికి రెండేళ్ల క్రితం వచ్చింది. ఆవిడ కూడా ఇలాగే భయపడి కూతుర్ని ఎక్కడికి పంపించకుండా, చదువు కూడా లేకుండా ఇంట్లో ఒక విధంగా నిర్బంధించి ఆ అమ్మాయిని టార్చర్ పెట్టింది. భర్త కూతురు ఎంతగా నచ్చ చెప్పినా వినేది కాదు. వాళ్ళు ఇంక విసిగిపోయి ఆవిడ్ని నా దగ్గరికి తీసుకొచ్చారు. ఇప్పుడు ఆవిడ కొంచెం మానసికంగా నిలదొక్కుంది. మీకు అభ్యంతరం లేకపోతే జానకి గారికి నేను ట్రీట్మెంట్ ఇస్తాను. ఆవిడ తప్పకుండా కోలుకుంటారు. కొంతమంది అయితే ఇవే ఆలోచనలతో ట్రాన్స్లో ఉన్నట్లే ఉంటారు. ఈవిడ బెటర్. అప్పటి వరకు బాబా గారిని కలుసుకుంటే గాని ఇంటికి వెళ్ళను అన్న మనిషి మీ లొకేషన్కి రాగానే పిల్లలు పిల్లలు అంటూ బాబా ధ్యాస నుంచి బయటపడ్డారు. అతని మాటలు వింటుంటే భాస్కర్కి ఇటీవల కొంతకాలంగా జానకి ప్రవర్తనలో వచ్చిన మార్పులు, చరిత పట్ల ఆవిడ ప్రవర్తించిన విధానం కళ్ల ముందు కదిలింది. ఇదన్నమాట జానకి జబ్బు.
గబుక్కున కిరణ్ చేతులు పట్టుకుని, మీ రుణం ఉంచుకోండి డాక్టర్, జానకిని మామూలు మనిషిని చేయండి అన్నాడు. కిరణ్ నవ్వి, నా వృత్తే కదండి, నాకేం కష్టం లేదు, don't worry, మీరు చాలా లక్కీ, ఆవిడ సేఫ్గా వచ్చారు. ఈ బాబాలు స్వామీజీలు దగ్గరికి వెళ్లిన స్త్రీలు ఏ వయసు వాళ్ళైనా వాళ్ళ శిబిరాల నుంచి బయటపడడం అసాధ్యం. రకరకాలుగా వాళ్ళని వాడుకుంటూ దొంగ బాబాలు స్వామీజీలు చేస్తున్న దారుణాలు అనేకం. ఎంతమంది వెధవలు పట్టుపడినా ఇంకా ఇంకా పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్నారు ఈ బాబాలు. అమ్మో, నిజంగానే మేము అదృష్టవంతులం బాబు. ఎన్ని వార్తలు టీవీలో చూడ్డం లేదు, దేవుడా. లీలమ్మ గోడకున్న వెంకటేశ్వర స్వామి పటానికి రెండు చేతులు ఎత్తి దండం పెట్టింది. తన మనసులో చెలరేగే భయాలు ఒక్కసారి నాకు చెప్పుంటే ఏం చేయాలో నేనే ఆలోచించేవాణ్ణి. నేనెప్పుడు తనకి ఏ విషయంలో కూడా ఎలాంటి అభ్యంతరాలు పెట్టలేదు. డాక్టర్కి చూపించేవాణ్ణో, తన నమ్మకాలు విశ్వాసాల్ని గౌరవించి బాబాల దగ్గరికి తీసుకెళ్లేవాణ్ణో, ఏదో ఒక పరిష్కారం చూపించేవాణ్ణి. ఎందుకు జానకి ఇలాంటి పనిచేసింది? బాధగా అన్నాడు భాస్కర్. సానుభూతిగా చూశాడు కిరణ్. అంతా అయోమయంగా ఉంది. శారదతో ఎంతో సన్నిహితంగా ఉండే జానకి కనీసం ఆవిడకు కూడా చెప్పకుండా ఎందుకు ఇలా చేసింది? అసలు తనకి ఈ బాబాల సలహా ఇచ్చి వెంట తీసుకువెళ్ళింది ఎవరు? అటు శారదకి ఇటు నాకు చెప్పకుండా అలా ఎలా వెళ్ళింది? ఇదంతా కర్మ అనుకోవాలా, ఏమనుకోవాలి? అతని స్వరంలో వినిపిస్తున్న ఆవేదన హృదయాన్ని మెలిపెడుతుంటే అల్లుడి మీద ప్రేమ గుండె నిండా నిండిపోయింది ఆదినారాయణకి. నెమ్మదిగా అతని వీపు మీద చేయి వేసి నిమురుతూ, అయిపోయిందిగా, బాధపడకు. జానకి చేసిన పూజలే తనని కాపాడాయి దుష్టశక్తుల బారిన పడకుండా. లేకపోతే ఆ గుర్మిత్ బాబా గడ్ లాంటి బాబా అయితే ఎంత ఘోరం జరిగేది అన్నాడు. ఒక్క గుర్మిత్ రామ్ కాదండి, మొత్తం దేశంలో కరుడుగట్టిన క్రిమినల్స్ గా పది మంది బాబాలు బయటపడ్డారు. చాలా భయంకరంగా పెరిగిపోతున్నారు బాబాలు. బయట క్రిమినల్స్ కన్నా ఈ డెన్ క్రిమినల్స్ ఎక్కువైపోయారు. ఒకళ్ళ ఇద్దరా? బాబా రాంపాల్, ఇచ్చాదిరి బాబా, నిత్యానంద స్వామి, నిర్మల్ బాబా, ఓం స్వామి, సచ్చిదానందగిరి, స్వామి అసీమానంద్, బాబా రామ్ రహీం, నారాయణ సాయి, రాధేమా, ఆశారాం బాపు. అసలు ఈయన చూపులే భయంకరంగా ఉంటాయి. గుర్మిత్ రామ్ వీడి గురించి ఎన్ని కథలు. ఎకరాలకెకరాలు ప్రభుత్వ భూమి స్వాహా చేశాడు. సంత ఆశారాం బాబా వీడి డెన్లో ఐదుగురు మహిళల శవాలు కనిపించాయి. ఒక మైనర్ బాలిక. వీడి ఆశ్రమం ఆశ్రమం కాదులేండి, అదొక డెన్. పోలీసులు దాడి చేస్తే తన శిష్యులతో ఒక కంచె కట్టించాడట. ఒక ఎస్ఐని వీడి శిష్యులు చంపేశారు. వీడికి ఇరవై రెండేళ్ల జైలు శిక్ష వేశారు. జై గురుదేవ్ మధురలో ప్రభుత్వ స్థలాలు కబ్జా చేసి విలాసవంతమైన భవనాలు నిర్మించుకున్నాడు. వీడి స్థలాలే నాలుగు వేల కోట్లట. ఇక నిత్యానంద స్వామి వాడి రాసలీలలు ఆరుగురు ఆడవాళ్లతో ఉన్నప్పుడు అరెస్ట్ చేశారు.
వీళ్ళంతా భక్తి పేరుతో చేసిన ఘోరాలు, నేరాలు, స్కామ్లు. My God, చెప్పుకుంటూ పోతే ఎపిసోడ్లకు ఎపిసోడ్లు. ఈ చెత్త ప్రైవేట్ ఛానల్స్ వాళ్ళు పనికి మాలిన సీరియల్స్ వేలకు వేల ఎపిసోడ్లలాగా సాగదీసే బదులు ఇలాంటి కథలు తీస్తే జానకి గారు లాంటి అమాయక స్త్రీలు ఇలా బాబాలంటూ ప్రతి సమస్యకు వాళ్ళ దగ్గరికి పరిష్కారం కోసం వెళ్లరు. ముఖ్యంగా ఆడవాళ్లే ఈ బాబాలను పెంచి పోషిస్తున్నారు. వీళ్ల బేలతనం, భయాలు. ఆవేశంగా చెప్పుకుపోతున్న కిరణ్ జానకి రావడంతో ఆపేశాడు. అతను చెప్తున్న బాబాల చరిత్ర వింటూ భయంతో వణికిపోయింది లీలమ్మ. జానకి నేరుగా వచ్చి తల్లి పక్కన కూర్చుంది. మీరు విశ్రాంతి తీసుకోండి అన్నాడు కిరణ్ జానకి వైపు చూసి. జానకి నీరసంగా నవ్వింది. ఇంక నా వాళ్ల దగ్గరికి వచ్చాను, నిశ్చింత అంది. భాస్కర్ వైపు చూసి, నేను ఒక ప్రిస్క్రిప్షన్ రాసిస్తాను, రేపటి నుంచి ఆ మెడిసిన్ వాడండి, she will be all right. ఇదిగో నా కార్డ్ అంటూ జేబులోంచి పర్స్ తీసి అందులో నుంచి తన విజిటింగ్ కార్డ్ తీసి ఇచ్చాడు. భాస్కర్ కృతజ్ఞతగా అందుకొని thanks అన్నాడు. కిరణ్ లేచి నిలబడి, నేను సెలవు తీసుకుంటాను సార్ అన్నాడు. వెంటనే భాస్కర్ అతని చేయి పట్టుకొని కూర్చోబెడుతూ, ఎక్కడికి వెళ్తారు ఇంత రాత్రి వేళ? ఉండండి, భోజనం చేసి ఇక్కడే ఉండి ఉదయం వెళ్ళండి అన్నాడు. అవును బాబు, మిమ్మల్ని ఇలా పంపడం మాకు ధర్మం కాదు అన్నాడు ఆదినారాయణ. జానకి అతని వైపు చూస్తూ నీరసంగా అంది. పాపం ఇతను నన్ను ఆదుకుని తన హాస్పిటల్కి తీసుకువెళ్ళాడు నాన్న, ఏ జన్మలో రుణానుబంధమో. అమ్మా అని నోరారా పిలిచాడు. ఇంకే, అమ్మ కోసం ఉండిపో బాబు, ఈ రాత్రి ఇక్కడ విశ్రాంతి తీసుకుని ఉదయమే వెళ్ళు అంది లీలమ్మ కూడా. అందరూ అంత ఆప్యాయంగా చెప్తుంటే కిరణ్కి వెళ్లాలని అనిపించలేదు. ఈ కుటుంబంతో తనకి ఎంతో కాలంగా ఒక అనుబంధం ఏదో ఉన్నట్లు అనిపించింది. అమ్మా, అందరికీ భోజనం సంగతి చూడు అన్నాడు భాస్కర్. అలాగే నాన్న అంటూ చాలా రోజుల తర్వాత రెట్టించిన ఉత్సాహంతో లేచి వంటగది వైపు వెళ్ళింది లీలమ్మ. మీరు ఫ్రెష్ అవ్వండి అన్నాడు భాస్కర్. కిరణ్ లేచాడు. భాస్కర్ అతనికి టవల్ ఇవ్వడానికి తను కూడా లేచి కిరణ్ వెనకాల వెళ్ళాడు. జానకి కూర్చున్న దగ్గర నుంచి లేచి తండ్రి పక్కకొచ్చి ఆయన ఒడిలో తల పెట్టుకొని పడుకుంది. ఆదినారాయణ ఆవిడ తల మీద చేయి వేసి నిమురుతూ, దేవుడు లాంటి భర్త ఎన్ని పూజలు చేస్తే లభిస్తాడు? అతనుండగా నీకేం లోటని బాబాల్ని ఆశ్రయించి వెళ్ళావు తల్లి అన్నాడు. జానకి చివ్వును లేచి కూర్చొని, ఎంత పని జరిగింది నాన్నా, అంత దూరం వెళ్లి బాబాగారిని కలుసుకోకుండా వచ్చాను. అయ్యో వెళ్ళాలి నాన్నా, బాబాగారిని కలవాలి, ఆయనకి బోలెడు మహిమలున్నాయట, నాన్నా తీసుకెళ్ళవు అంది ఆయన వైపు ప్రాధేయపూర్వకంగా చూస్తూ. ఆయన స్థాణువులా చూశాడు. జానకి బాబాల ప్రలోభంలో ఎలా పడింది? ఆయన మెదడులో మొదటిసారిగా మెదిలిన ఆ ప్రశ్న ఆయనని ఉక్కిరి బిక్కిరి చేస్తుంటే నిరుత్తరుడై ఆమెనే చూస్తూ ఉండిపోయాడు.
అర్ధరాత్రి పన్నెండు దాటింది. జానకి ఇంటికి వచ్చేసింది అన్న ఆనందంతో ఇంటిల్లిపాది హాయిగా నిద్రపోతున్నారు. భాస్కర్కి మాత్రం ఎంత ప్రయత్నించినా నిద్ర రావడం లేదు. జానకి తిరిగి రావడం ఆనందంగా ఉన్నా ఆమె మానసిక స్థితి చూస్తుంటే మళ్లీ ఎప్పుడు ఎలాంటి ఉపద్రవం తెస్తుందో అని భయంగా ఉంది. ఆమె ఏమాత్రం కదిలినా ఆందోళనతో నిండిపోతుంది మనసు. కిరణ్ చెప్పిన విషయం తలుచుకుంటే భయంతో వణుకు పుడుతుంది. ప్రపంచంలో ఎన్నో జరుగుతున్నాయి. వాటిని సీరియస్గా తీసుకోవడం, తనకి ఆపాదించుకొని మానసిక క్షోభ అనుభవించడం ఎంతవరకు సమంజసం? జానకి మానసికంగా అంత బలహీనరాలా? ఈ సంగతి తనకెప్పుడూ అనిపించలేదు. ఏదో ఆందోళన పడుతుంది అనుకున్నాడే గాని ఇంత వ్యాకులతతో ఉందని అనుకోలేదు. చరితను ఊరికే తన అనుమానాలతో వేధిస్తుందని చిరాకు పడ్డాడే కాని జానకి పడే ఆవేదన అర్థం చేసుకోలేదు. ఏమాత్రం అర్థం చేసుకునున్నా ముందే ఆమెకి కౌన్సిలింగ్ ఇప్పించేవాడు. జానకి బాబాల దగ్గరికి వెళ్లే పరిస్థితే వచ్చేది కాదు. అసలు జానకికి అలా వెళ్లాలన్న ఆలోచన ఉందని కూడా తనకు తెలియకపోవడం దురదృష్టం. అదృష్టం బాగుండి కిరణ్ లాంటి మంచి వ్యక్తి దృష్టిలో పడింది. కానీ ఇంకేదన్నా అయ్యుంటే. భాస్కర్ గుండె వేగంగా కొట్టుకుంది కొన్ని క్షణాలు. పక్కన పడుకున్న జానకి వైపు చూశాడు. మానసికంగా శారీరకంగా బాగా అలసిపోయిందేమో ఆదమర్చి నిద్రపోతుంది. బెడ్లైట్ వెలుగు పల్చగా ఆమె మీద పడుతుంది. ఆమె ఎడమ చేయి మడిచి తల కింద పెట్టుకుని ఎడమవైపు ఒత్తిగిల్లి కుడిచేయి భాస్కర్ పొట్ట మీద వేసి నిశ్చింతగా నిద్రపోతుంది. ఫ్యాన్ గాలికి ముంగురులు నుదుటి మీద పడుతున్నాయి. తెలుపు నలుపు కలగలిసిన ఆ ముంగురులు సున్నితంగా పైకి తోసి పసిపిల్లలా నిద్రపోతున్న ఆమె వైపు జాలిగా చూశాడు. ఏమైంది జానక్కి? ఎందుకు ఇలా అయింది? కళ్ల కింద నల్లగా కమిలినట్టయింది. ఎప్పుడూ రెండు వైపులా చెంపల మీద పసుపు, కళ్ల నిండా కాటుక, నుదుట కుంకుమతో కళకళ్లాడుతూ కనిపించే జానకి వడిలిపోయి ఉంది. గుండెల్ని చీల్చుకుంటూ వచ్చింది నిట్టూర్పు. ఎంత నిశ్చింతగా నిద్రపోతుంది. ఇలా ఇంత హాయిగా పడుకొని చాలా కాలమైంది. అర్ధరాత్రుళ్ళు లేచి చరిత గదిలో పడుకునేది, లేదంటే హాల్లో సోఫాలో కూర్చుని ఆలోచిస్తూ ఉండేది. నాలుగు కూడా కాకుండా స్నానం చేసి పూజ చేసుకునేది. పడుకో జానకి, అప్పుడే ఎందుకు లేచావు అని అడిగితే నిద్ర రావడం లేదు అని ముక్తసరిగా చెప్పేది. గత కొద్ది నెలలుగా ఏదో మనోవ్యాధితో బాధపడుతుంది అనుకున్నాడే కాని అది ఇలాంటి ఉపద్రవానికి నాంది పలుకుతుందని అనుకోలేదు. ఎంత ప్రమాదం తప్పింది. ఎలా జానకిని మళ్లీ మామూలు మనిషిని చేసుకోవాలి? కిరణ్ ఏవో మందులు రాశాడు. మందులు వాడాల్సినంత పరిస్థితి ఎలా కలిగింది? జానకికి ఏం తక్కువైందని డిప్రెషన్? కిరణ్తో మళ్లీ ఒకసారి వివరంగా మాట్లాడితే అందరెదురుగా అతను చెప్పేది సరిగ్గా వినలేదు. వివరంగా ఏమీ అడగలేదు. కిరణ్తో మాట్లాడి ఈమె సమస్యకి శాశ్వత పరిష్కారం ఉందేమో తెలుసుకుంటే.
భాస్కర్ నెమ్మదిగా జానకి చేయి తన పొట్ట మీద నుంచి తప్పించాడు. ఆమెకి నిద్రాభంగం కలగకుండా అతి జాగ్రత్తగా కొంచెం ఎడంగా జరిగి ఆమె వైపు చూశాడు. గాఢంగా నిద్రపోతుంది. సన్నగా గురక వినిపిస్తుంది. శబ్దం చేయకుండా మంచం దిగి నెమ్మదిగా తలుపులు తీసుకుని గదిలోంచి బయటికి వచ్చాడు. గెస్ట్ రూమ్ వేరే లేకపోవడంతో చరిత లీలమ్మ గారి దగ్గర పడుకుంది. పిల్లల గదిలో హరి, కిరణ్ పడుకున్నారు. భాస్కర్కి ఆ సమయంలో కిరణ్ని డిస్టర్బ్ చేయడం సంస్కారం కాదు కదా అనిపించింది. కానీ ఏదో తెలియని భయం స్థిమితంగా ఉండనేలేదు. అస్థిమితంగా రెస్ట్లెస్గా అనిపిస్తుంది. కాసేపు మూసి ఉన్న పిల్లల గది తలుపు దగ్గర తచ్చాడి వెనక్కి హాల్ వైపు నడిచాడు. టీవీ ఆన్లో ఉంది. ఎవరు చూస్తున్నారు? ఆశ్చర్యంగా ముందుకు నడిచాడు. సోఫాలో కిరణ్. భాస్కర్ని చూడగానే గబుక్కన లేచి, సారీ నిద్ర పట్టడం లేదు, కొత్త ప్లేస్ కదా అందుకే అంటూ ఇబ్బందిగా చూశాడు. భాస్కర్ తేలిగ్గా నవ్వాడు. అమ్మయ్యా, పడుకున్నాడేమో, లేపడం సభ్యత కాదనుకున్నాడు. అతను మెలకుగానే ఉండడంతో రిలీఫ్గా అనిపించింది. నాకు నిద్ర పట్టడం లేదు, పదండి అలా రోడ్డు మీదకు వెళ్దాం అన్నాడు. ష్యూర్ అంటూ లేచి నిలబడి టీవీ ఆఫ్ చేశాడు కిరణ్. ఇద్దరు బయటకు నడిచారు. భాస్కర్ బయట నుంచి గడియ వేసి తాళం వేశాడు. నెమ్మదిగా నడక ప్రారంభించారు. కాలనీ నిశ్శబ్దంగా ఉంది. అందరూ ఎవరిళ్లల్లో వాళ్లు వెచ్చగా గాఢ నిద్రలో ఉన్నారు. యాభై ఫర్లాంగులు నడిస్తే మెయిన్ రోడ్డు వస్తుంది. రోడ్డు మొదట్లో చిన్న కాఫీ హోటల్ ఉంది. అక్కడ కొంతమంది కూర్చుని పిచ్చాపాటి మాట్లాడుకుంటూ టీ తాగుతున్నారు. అప్పుడప్పుడు ఒకటి అరా కార్లు, మోటార్ సైకిల్స్ వెళ్తున్నాయి. టీ తాగుదామా అడిగాడు భాస్కర్. హైదరాబాద్ వచ్చాక చాయ్ తాగకుండా ఎలా సార్ నవ్వాడు కిరణ్. ఇద్దరు లోపలికి వెళ్లి ఒక టేబుల్ దగ్గర కూర్చున్నారు. పదహారేళ్ల కుర్రాడు రెండు కప్పుల్లో టీ తీసుకొచ్చి పెట్టాడు. ఒక కప్పు అందుకొని ఎదురుగా ఉన్న రోడ్డు మీదకి దృష్టి పోనిస్తూ, అర్ధరాత్రి వేళ వేడివేడి ఛాయ్ తాగుతుంటే బాగుంటుంది కదూ అన్నాడు భాస్కర్. అవును సార్, ఇలాంటి అనుభూతులు మాకు చాలా తక్కువగా కలుగుతుంటాయి. ఉదయం నుంచి రాత్రి వరకు పేషెంట్లతో బిజీగా గడుస్తుంది. ఇంటికి వెళ్ళగానే నిద్ర ముంచుకొస్తుంది అన్నాడు కిరణ్. మీరు సైకియాట్రిస్ట్ అన్నారు, అందరు డాక్టర్స్ లాగే మీకు చాలా మంది పేషెంట్స్ ఉంటారా? కొంచెం ఆసక్తిగా అడిగాడు భాస్కర్. ఇదివరకు ఏమో నాకు తెలియదు గాని గత పదేళ్లుగా మానసిక రుగ్మతతో బాధపడే వాళ్ళు ఎక్కువైనారు. ముఖ్యంగా మహిళలు విపరీతమైన డిప్రెషన్తో బాధపడుతున్న వాళ్ళు వస్తుంటారు. అలాగా, ఎంచేత? ఇది అని ఒక కారణం కాదు సార్. చాలా మంది భర్తలతో బాధలు పడేవాళ్లు, పిల్లల మీద బెంగ పెట్టుకునేవాళ్లు, జీవితంలో సుఖం లేని వాళ్ళు, కొంతమంది కాలేజ్ స్టూడెంట్స్ విపరీతమైన స్ట్రెస్తో డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంటారు. మీకు సంగతి తెలుసా? ఇలాంటి వాళ్లే బాబాలను జ్యోతిష్కులను ఎక్కువగా నమ్ముతుంటారు. ఏ జబ్బైనా వెంటనే తగ్గదు కదా, మందులు వాడుతుండాలి, మెడిటేషన్ లాంటివి చేయాలి. కానీ వాళ్ళకి మంత్రం వేసినట్లు మాయం అవ్వాలి. అలా అవ్వకపోతే డాక్టర్స్ మీద నమ్మకం ఉండదు. బాబాల్ని నమ్ముతారు. వీళ్ళ బలహీనతలు కనిపెట్టి బాబాలు మోసాలు చేస్తుంటారు.
భాస్కర్ గుండె దడదళ్లాడింది. మౌనంగా టీ తాగుతూ చుట్టూ పరికించి చూశాడు. అక్కడ ఉన్న మిగతా వాళ్లు కొంచెం గట్టిగానే రాజకీయాలు మాట్లాడుకుంటున్నారు. వీళ్ళిద్దరి వైపు ఒక చూపు విసిరి మళ్లీ వాళ్ల చర్చలో మునిగిపోయారు. కిరణ్, నా భార్య సమస్య ఏంటి? ఆవిడ డిప్రెషన్లోకి వెళ్ళడానికి కారణం ఏంటి? అడిగాడు భాస్కర్. కిరణ్ టీ కొంచెం కొంచెం సిప్ చేస్తూ నెమ్మదిగా అన్నాడు. సార్, ఆవిడ మాత్రమే కాదు, నా దగ్గరికి మీ భార్య వంటి వారి కేసులు ఇటీవల చాలా వస్తున్నాయి. ఆడపిల్లలున్న ప్రతి తల్లి చెప్పలేని ఆందోళనతో బాధపడుతుంది. కారణం రోజు రోజుకి ప్రపంచంలో పెరిగిపోతున్న దారుణాలు, వార్తాపత్రికల్లో వార్తలు చదవడం, భయంతో వణికిపోవడం. ఇలాంటి ఆడవాళ్లు ముందుగా నమ్మేది బాబాలను. వాళ్ళు మాత్రమే తమ బాధ విని అర్థం చేసుకుంటారన్న మూఢనమ్మకం. ఇంట్లో వాళ్ళకి చెప్పుకోరు. చెప్పిన వారికి కలిగే భయాలు, అనుమానాలు ఎవరు అర్థం చేసుకుంటారు? అలా అర్థం చేసుకుని ధైర్యం చెప్పేవాళ్లు చాలా అరుదు. అసలు ఎవరికి చెప్తారు? పిల్లలకి చెప్పలేరు. అత్తగారు వింటారా? వినరు. భర్తకు చెప్తే వినడు. విన్నా భార్య తెలివి తక్కువది అనో, భయస్తురాలనో, అనుమానం మనిషి అనో కొట్టి పారేస్తాడు. ఇంకెవరికి చెప్పుకుంటారు? వీళ్ల బలహీనతలను కనిపెట్టే వాళ్ళు మేం స్వాములం, బాబాలం, మాకు మాయలు మంత్రాలు తెలుసు అంటూ ఇదిగో ఈ పూజ చేస్తే మీ సమస్య తీరుతుందని, లేదా ఈ తాయెత్తు కట్టుకుంటే మీ అమ్మాయికి ఏమీ కాదనో చెప్పి వీళ్ల దగ్గర డబ్బు దోచుకోవడం చేస్తున్నారు. మన దురదృష్టం ఏంటంటే కొందరు విఐపి బాబాలు ఉంటారు. వాళ్ళని ప్రభుత్వమే పెంచి పోషిస్తుంది. వాళ్ళకి ఆశ్రమాలు పెట్టుకోమని వేలకు వేల ఎకరాలు ఇస్తుంది. వాళ్ళు చేసే అక్రమాలకు, అరాచకాలకు కాపు కాస్తుంది. వాళ్ళని రక్షిస్తుంది. సామాన్యులు ఎవరైనా వాళ్ళ నిజస్వరూపాన్ని బట్టబయలు చేస్తే అలా చేసిన వాళ్ళని అరెస్ట్ చేస్తుంది. ఇదండి మన సమాజం. ఎంతమంది నిజస్వరూపాలు బయటపడినా నమ్మేవాళ్లు నమ్మకం మానడం లేదు. అన్నిటికన్నా విచారకరమైన విషయం, ఇటీవల దృశ్య మాధ్యమాల్లో వాళ్ల ప్రకటనలు, ప్రచారాలు కూడా ఉధృతం అవుతున్నాయి. మీ పేరుకి, మీ నక్షత్రానికి ఈ రాయి, ఈ రప్ప చాలా మంచిది, పచ్చలు వేసుకోండి, రత్నాలు వేసుకోండి, కెంపులు, ఇలా అనేక రకాల వ్యాపారవేత్తలు కూడా మానవ బలహీనతల్ని క్యాష్ చేసుకుంటూ వ్యాపారాల్ని అభివృద్ధి చేసుకుంటున్నారు. వీటిని అరికట్టాలి. భాస్కర్ నిట్టూర్చాడు. నిజమే, అరికట్టాలి. కానీ ఎలా? ఎవరు అరికడతారు? పిల్లి మెడలో గంట కట్టేదెవరు? ఇతను చెప్పింది నూటికి నూరు పాళ్లు నిజం. జానకి లాంటి అమాయకులు నమ్మినంతకాలం దొంగ బాబాలు పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తూ ఉంటారు. ఎవరో ఎక్కడో వాళ్ళ నిజస్వరూపం బయటపెట్టినా ప్రజల కన్నీళ్లు తుడవడానికి వాళ్ళని అరెస్ట్ చేయడం అనే డ్రామా ఆడి తిరిగి వాళ్ల కార్యకలాపాలు యథేచ్ఛగా సాగనిస్తారు. అండా దండా ఉంటే మోసాలు చేయడానికి భయం ఎందుకు? నా వైఫ్కి ఏదన్నా ట్రీట్మెంట్ అవసరమా? కౌన్సిలింగ్ ఇస్తారా?
రాత్రి నేను ఇచ్చిన ప్రిస్క్రిప్షన్ ప్రకారం ఒక నెల రోజులు ఆ మందులు వాడండి. ఆవిడ మందులు వాడుతున్నంత కాలం ఎక్కువసేపు నిద్రపోతారు, కంగారు పడకండి. ఆవిడని మీరు కానీ మీ వాళ్ళు కానీ ఎవరైనా సరే కనిపెడుతూ ఉండాలి. లేకపోతే ఆవిడ మళ్లీ వెళ్లిపోయే ప్రమాదం ఉంది. ఆ మాటతో ఉలిక్కి పడ్డాడు భాస్కర్. తను అనుకునేది నిజం. జానకిని కనిపెట్టుండాలి. ప్రస్తుతం ఆవిడ మానస్ ప్రస్తుతం ఆవిడ మానసిక స్థితి సరిగా లేదు. తనకేం కావాలో స్పష్టమైన అవగాహన లేదు. ఎప్పటి నుంచి మొదలు పెట్టమంటారు? అడిగాడు. రేపే స్టార్ట్ చేయండి సార్. రేపే స్టార్ట్ చేయాలి. జానకి తన జానకి మతి తప్పి ప్రవర్తిస్తుంది. అందుకు ఆమెని మత్తులో ఉంచాలి. భాస్కర్కి దుఃఖం తన్నుకొచ్చింది. భాస్కర్ పరిస్థితికి జాలేసింది కిరణ్కి. ఎంత మంచివాడు, ఇంత మంచి భర్త, మంచి కుటుంబం ఉన్న జానకి గారి లాంటి వాళ్ళు ఇలాంటి దౌర్భాగ్య స్థితికి రావడానికి కారణం ఎవరు? రోజు రోజుకి ఈ సమాజంలో పెరిగిపోతున్న అనిశ్చితి, అభద్రత. మూడేళ్ల పిల్ల దగ్గర నుంచి ఆడపిల్ల కనిపిస్తే చాలు పశువుల్లా మీద పడిపోతున్నారు. జీవితం అంటే కామం అనే నిర్ణయానికి వచ్చారు. కామానికి ఉచ్చం, నీచం, వయసు, బావి తారతమ్యాలు లేవు. నీతి, నియమం, ధర్మం, సిగ్గు ఏమీ లేవు. మనిషికి పశువుకి తేడా లేకుండా పోతుంది. పదండి వెళ్దాం, మళ్ళీ మీరు ఉదయాన్నే వెళ్లాలేమో కదా, బాగా లేటైంది అంటూ లేచాడు భాస్కర్. కిరణ్ కూడా లేచి అతన్ని అనుసరించాడు. లీలమ్మ త్వరగా లేచి పిల్లల్ని కాలేజీకి పంపించింది. భాస్కర్ ఆఫీస్కి వెళ్లలేదు. జానకి లేచాక పరిస్థితి ఎలా ఉంటుందో అనే భయంతో న్యూస్ పేపర్ చదువుకుంటూ ఇంట్లోనే ఉండిపోయాడు. ఆదినారాయణ స్నానం చేసి గుడికి వెళ్ళాడు. జానకి వచ్చిందన్న విషయం తెలిసి శారద ఆత్రంగా వచ్చింది. ఏది పిన్ని గారు, జానకి లేచిందా? అడిగింది వస్తూనే అటు ఇటు తొంగి చూస్తూ. పడుకుందమ్మా, ఇంకా లేవలేదు అంది లీలమ్మ. ఎక్కడికి వెళ్ళిందట? అడిగింది శారద. అప్పుడే స్నానం చేసిన వచ్చిన కిరణ్ వైపు చూస్తూ, ఇదిగో ఈ అబ్బాయి తీసుకొచ్చాడు అంది లీలమ్మ. శారద అతని వైపు ఆశ్చర్యంగా చూసింది. ఆవిడ చూపులు ఇబ్బందిగా ఎదుర్కొంటూ అటు ఇటు తచ్చాడి భాస్కర్ పక్కకి వెళ్లి కూర్చున్నాడు. శారద భాస్కర్ దగ్గరికి వచ్చి ఎక్కడికి వెళ్ళింది అని అడిగింది. భాస్కర్ ఒకసారి శారద వైపు కిరణ్ వైపు చూసి జరిగిన విషయం క్లుప్తంగా చెప్పాడు. అంతా విని శారద నోరెళ్లబెట్టి కూర్చుండిపోయింది. మీరొక సాయం చెయ్యాలి అన్నాడు భాస్కర్. చెప్పండి అంది శారద. జానకిని ఇక్కడి నుంచి ముందు ఒక బాబా దగ్గరికి తీసుకువెళ్లిన ఫ్రెండ్ ఎవరో తెలుసుకోవాలి అన్నాడు. శారద ఆలోచిస్తూ అంది, మొన్న అంటే నిన్నగాక మొన్న మన కాలనీలోనే వెనక వీధిలో ఉండే ఉమాదేవిని అరెస్ట్ చేశారు పోలీసులు. ఎందుకు అని నేను ఆరా తీస్తే తెలిసింది, ఆవిడకి ఒక స్మగ్లింగ్ ముఠాతో సంబంధాలున్నాయట. వాళ్లతో చేతులు కలిపి ఏవేవో వెధవ పనులు చాలా చేసిందట. ఆ ముఠా నాయకుడు ఒక దొంగ బాబా, ఆయన్ని కూడా అరెస్ట్ చేశారు. మీరు చూడలేదా ఆ న్యూస్? అడిగింది ఆశ్చర్యంగా. భాస్కర్ కిరణ్ వైపు చూశాడు. కిరణ్ ప్రశ్నార్థకంగా శారద వైపు చూశాడు. భాస్కర్కి గుర్తొచ్చింది, మొన్న రాత్రేగా ఒక బాబా లీలలు బయటపడ్డాయని వార్తలు చూపిస్తూ కొందరిని చాలా అసహ్యంగా ఇంటర్వ్యూ చేశారు కొన్ని ఛానల్స్ వాళ్ళు. అంటే జానకి ఆయన దగ్గరికి వెళ్ళిందా? I mean Umadevi జానకిని అక్కడికి తీసుకువెళ్ళి ఉంటుందా?
ఖచ్చితంగా అంది శారద. మరి జానకి అక్కడి నుంచి ఎలా బయటపడింది? బుర్ర గోక్కున్నాడు భాస్కర్. ఎంత ఆలోచించినా అతనికి అర్థం కాలేదు. రాత్రి జానకి కలగా పులగంగా ఏదేదో చెప్పింది. కాని అప్పటి కండిషన్లో తనేమీ వినలేదు. జానకిని క్షేమంగా చూస్తున్నానన్న ఆనందం తప్ప ఇంక వేరే ఆలోచన ధ్యాస లేకపోయింది. అప్పుడే జానకి నిద్రలేచి హాల్లోకి వచ్చింది. అమ్మా నానా అని పిలుస్తూ వంటగది వైపు వెళ్తున్న జానకి జానకి అనే శారద పిలుపు విని శారద వైపు చూసి శారద నువ్వా అంటూ గబగబా శారద దగ్గరికి వచ్చింది. ఎలా ఉన్నావు జానకి, ఎక్కడికి వెళ్ళావు అంది శారద జానకి చేయి పట్టుకుని. నేనెక్కడికి వెళ్ళాను? ఎక్కడికి వెళ్ళలేదు. ఏదో దారి తప్పి రెండు రోజులు అటు ఇటు తిరిగాను అంతే తేలిగ్గా అంటున్న జానకి వైపు తెల్లబోయి చూసింది శారద. ఇదండి ఏ పుట్టలో ఏమున్నదో నవల ఆరో భాగం. మరో భాగంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.